నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. Welcome, welcome, grand welcome. Super Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నారు.
చాలా బాగున్నాను. అలానే చెప్పండి, ఏంటి విషయం?
బాబా, 27 డేట్లో పెళ్ళైతే వాళ్ళకి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
పెళ్ళంటే నూరేళ్ల పంట. ఈ పెళ్లి వీడియోలు ఏంటి అయ్య బాబు అని అనుకుంటున్నారు పెళ్లి కాని ప్రసాదులు అన్నారు. మీకోసం నాన్న పెళ్లి కాని ప్రసాదులారా రేపు మంచి డేట్లో మ్యారేజ్ చేసుకోవడానికే.
పెళ్ళైన వాళ్ళకి
పెళ్ళైన వాళ్ళకి మళ్ళీ పెళ్లి చేస్తాం, సూపర్ కోల్లో చేస్తాం, మళ్ళీ సూపర్ కోల్లో హనీమూన్ పంపిస్తాం.
సూపర్ గోల్డ్లో <laughs> మీరే పంపిస్తారా?
అంటే పైసలు ఇస్తే ఏది ఫ్రీగా ఉండదు బాబా దగ్గర.
<laughs> అన్ని హైపేడ్, మళ్ళీ ఫ్రీ కాకపోయినా పర్లేదు, హైపేడ్ కదా, అది వచ్చిన గొడవ.
అయిపోయాడు మళ్ళా. అంటే చెప్పకూడదు కానీ ఒక ఆయన విఐపి వచ్చాడు, పొలిటికల్, పెద్ద పొలిటికల్. ఏమండి మీరు పెట్టుకునే రింగ్స్ బాగున్నాయండి, బాగుంటాయి బాగుంటాయి అన్న, నాకు కూడా ఒకటి చేయించండి అంటే, ఇప్పుడు దానికి గోల్డ్కి ఎంత కాస్ట్ అవుతుందో దానికి అంత అమౌంట్ పెట్టాలి అంతే కదా. మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ అవి పెట్టాలి.
పెట్టాలి.
మళ్ళీ నాకు గురుదక్షిణగా 46,999 ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలండి గురుదక్షిణ?
ఏంటి గురుదక్షిణ 47,000?
46,947 కాదు, రూపాయితో మామూలు కూడా 46,999 చాలా తక్కువ.
అదేలే ఒక రూపాయి. 47,000 గురుదక్షిణ తక్కువ.
మా కోటి రూపాయలు ఇవ్వాలి మళ్ళా.
<laughs> నాకు కోటి రూపాయలు.
సో అట్లా అంటే తర్వాత ఏమంటే ఓకే ఓకే అన్నారు. మరి అంటే ప్రాబ్లం అట్లా ఉంటుంది మళ్ళీ మనకి.
ఓకే,
అంటే నేను ఊరికే తీసుకోను, దాన్ని అగ్నిహోత్రం దగ్గర పెట్టుకోను, దానికి మంచి రెమెడీ చేసో ఇస్తాం కదా. మరి మామూలుగా ఉండదు.
ఇస్తారులే, ఇవ్వరని కాదు, కానీ అంటే అందరికి అందుబాటులో ఉంటే బాగుంటుంది కదా.
మరి గురుదక్షిణ ఏంటి? నాన్న అందరికీ అందుబాటులో 15 నెంబరు, 19 నెంబరు, 46 నెంబరు, ఇక్కడ నెంబరు రాసుకో, నాకేం అవసరం లేదు ఇచ్చేది, రాసుకో, లైఫ్ హ్యాపీగా ఉండు అలా. అందుకోసమే నేను సామాన్యుల కోసం ఆల్రెడీ ఒక 3000 5000 వీడియోలు యూట్యూబ్లో పెట్టేశా. ఓన్లీ నన్ను కలిసే వాళ్ళందరూ విఐపీస్, చాలా ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళు, అవి చేసుకున్న రిజల్ట్స్ రాని వాళ్ళే నా దగ్గరికి వస్తున్నారు.
ఓకే.
ఆల్రెడీ సగం రిజల్ట్ అక్కడే వచ్చేసినాయి, ఇక్కడ దగ్గర అనవసరం లేదు. ఇప్పుడు నేను చేసిన వీడియోలన్నీ కూడా వాళ్ళు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసేసుకున్నారు. మామూలు వ్యక్తుల మహానుభావులు వాళ్ళంతా వీడియో చూసే వాళ్ళు ప్రేక్షకులు అనుకున్నారు, కాదు వాళ్ళు మహానుభావులు అందరూ. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మామూలుగా లేదు, రెమెడీ రెమెడీ
మీరు చేసేదే మరి వాళ్ళు బాగుపడడానికే కదా.
అంతేగా. అందుకోసమే 27వ తారీఖు పెళ్ళైతే ఎవరికైనా సరే అంత మంచిది కాదు, మంచిది కాదని ఫస్ట్ చెప్పేసా.
27 పెళ్ళి అయితే మంచిది కాదా?
ఇంకా వీడియో ఎందుకు లేని ఆపేయకు, రిజల్ట్ చూసుకో ఫస్ట్. 27 అంటే 9 అవుతుంది, ఇది 4, ఈ 4 9 అయిందిగా, మళ్ళీ ఇక్కడ 5 వచ్చింది. ఈ మొత్తం గుర్తు ఏంటండి? 9 + 9 18 అంటే యుద్ధం.
18.
కదా. ఇది ఎవరిదో కాదు, మనకు సావిత్రిలాగా ఉండే అని అంటుండే కదా ఆ అమ్మాయిని చూసి, ఎవరు?
సౌందర్య గారు.
సౌందర్య అంటే సినిమా ఇండస్ట్రీలో అసలు ఎక్స్పోజింగ్ లేకుండా అద్భుతంగా నటించిన మహానటిలాగా ఈ కాలపు సావిత్రి కదా.
అవును.
అలా వచ్చి రాజేంద్రుడు గజేంద్ర సినిమాతోనే వచ్చింది. అలా వచ్చి టాప్ లెవెల్కి వెళ్ళిపోయి అలా వెళ్ళిపోయింది అంతే.
అవును.
సో మెయిన్ కారణం మ్యారేజ్ డేట్.
మ్యారేజ్ అయ్యాకే కదా, అవును.
మ్యారేజ్ అయ్యాక ఆమె చనిపోయింది. సో అందుకోసం మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇబ్బంది పడతారు. 27 అనేది 9 కిందకు వస్తుంది, 2 7. అందుకని కుజుడు అనంత అగ్రెసివ్, కోపం. సో అందుకోసమే అదొకటి. 9, 18, 27లో పెళ్లి చేసుకున్న వాళ్ళకి 1, 2 అబార్షన్ జరుగుతాయి. 90% అంటే 10% ఇటు అటుగా కావచ్చు, అబ్బాయిలు పుట్టే అవకాశం ఉంది. పెద్ద అబ్బాయికి ఆరోగ్యం బాగుంటుంది, చిన్న అబ్బాయి మొండిగా ఉంటాడు. ఇవన్నీ నాకు తెలుసు, ఎందుకంటే మా ఫ్యామిలీలోనే మా అన్నయ్యకి 9వ తారీఖు జరిగింది, మా చెల్లెలకి 18వ తారీఖు జరిగింది, మా మరదలకి 18వ తారీఖు జరిగింది, మా అన్నయ్యకు ఇద్దరు అబ్బాయిలే, 1 2 అబార్షన్, మా చెల్లెలకి ఇద్దరు అబ్బాయిలే, తర్వాత మా మరదలకి మళ్ళీ ఇద్దరు అబ్బాయిలే. దీంట్లో ఎవరో వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చిన్నోడు మొండిగా ఉంటారు. మళ్ళీ వీళ్ళకి ఏం చేసాం మేము, మా అన్నయ్యకు మా చెల్లికి బెస్ట్ మ్యారేజ్ చేసాం, కొంచెం సెట్ అయిపోయింది అట్లా. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే ఈ 9, 18, 27లో కానీ 27 అనేది కుజునికి సంబంధించింది. సో ఇలాంటి మ్యారేజ్ డేట్లు చేసుకోకపోవడం మంచిది. మళ్ళీ మీకు రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే మొత్తం కొడితే, ఇవి మొత్తం కొడితే ఇప్పుడు మళ్ళీ 18 వచ్చింది అంటే 9 అండ్ 9. ఇప్పుడు సౌందర్య గారిది 27/4/2003 కదా, మళ్ళీ 9 వచ్చింది, 18, 9/9 చాలా ఇబ్బంది అనమాట అట్లా. మళ్ళీ 9/1 ఇది కొంచెం మంచిగా ఉంటుంది, 1 వచ్చిందిగా, 1 వచ్చినప్పుడు 50% బాగుంటుంది. 9/2 అస్సలు బాగుండదు, అసలు చంద్రుడు మరి కుజుడు అంటే నీరు నిప్పు ఎట్లుంటుంది లైఫ్. ఇక 9 and 3 అమ్మో ఫైనాన్షియల్ క్రైసిస్, గొడవలు ఫైనాన్షియల్ క్రైసిస్.
Full opposite.
ఇక 9 and 4 road యాక్సిడెంట్లు, అగ్ని ప్రమాదాలు మా మామూలుగా ఉండదు. 9 and 5 అమ్మో ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది బాగా. ఇక 9 and 6 ఇది కూడా మంచిది కాదు. 9 and 7 opposite వైదవ్యం. 9 and 8 అంటే ఇక చెప్పరాదు, అబ్బో కష్టాలు వీళ్ళకే ఉంటాయి. 9 and 9 సౌందర్య గారు వచ్చింది చూసారుగా. ఇట్లా చాలా రీసెర్చ్ చేసి చెప్తున్నాం కాబట్టి ఇవి ఎక్కడ పుస్తకాల్లో లేవు. అందుకోసం మీ పిల్లలకి పెళ్లి చేసుకునేటప్పుడు 9, 18, 27 తారీఖుల్లో చేసుకోకపోవడం మంచిది. చేసుకోవాలనుకుంటే 1, 10, 19 మొత్తం కొడితే 1 రావాలి. ఇవి ఏ పుస్తకాలలో ఎక్కడ లేవు ఇవి.
రేపు ఫ్యూచర్లో వస్తాయి కావచ్చు బుక్స్. సో ఇది మొత్తం మీద అయితే 27వ తారీఖు చేసుకోకపోవడం మంచిది. చేసుకున్న వాళ్ళు రేపు ఫ్యూచర్లో మీరు ఈ అక్టోబర్లో కానీ లేదంటే నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో జరుగుతాయి. అది కూడా నేను లిమిటెడ్గా చేస్తున్నాను, ఎక్కువ మందికి చేయట్లేదు. 20 మందికి, 30 మందికి, ఏదో 5 మందికి, 10 మందికి అంతే. Thank you. Happy Bharat, happy Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది. ఈ నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, మళ్ళీ 1 ఇయర్ తర్వాత వస్తుంది.
అవును, 1, 10, 19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా. 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay, money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు 15వ తారీఖు. ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు ఆన్లైన్.
ఓకే
ఓకేనా? ఇది 6 రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
okay, yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది. పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది. వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షలు లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు, ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.